So hello hi friends, welcome to our channel. నేను మీ sekhar yadav. So ఈరోజు డేట్ టూ. సో ఈరోజు వచ్చేసి ఇప్పుడు దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరుతున్నాం. చాలా సందు రోడ్లు. సో సో రైల్వే స్టేషన్ పక్కన తీసి మళ్ళీ.
Hi friends, good morning to everyone. A వద్దు.
So railway station
Hi friends, good morning to all.
ఉంది.
ఇటే స్ట్రైట్గా వెళ్ళామంటే గోడ ఉంది ఫ్రెండ్స్. అక్కడ రైట్ కట్ అయ్యామంటే రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే.
సో మనం ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ వెళ్ళి ఇక్కడ నుండి వచ్చి రైల్వే స్టేషన్ నుండి, అంటే మేము ఉన్న దగ్గర నుండి దుర్గమ్మ గుడి దగ్గరికి ఫిఫ్టీన్ మినిట్స్ చూపిస్తుంది. చాలా సందు రోడ్లు.
Yes
so ఈ కారు కాబట్టి సరిపోయింది, కానీ నెక్సాన్ కానీ ఏంటే ఇక్కడ సరిపోదు.
yes you correct.
So అందుకే అనమాట ఘాట్ రోడ్లలో ఎక్కడ చూసినా కానీ చిన్న కార్లు ఎక్కువ ఉంటాయి. చిన్న కార్లు అంటే ఆల్టో కార్లు ఎక్కువ ఉంటాయి.
కడుపులో మస్తు ఆకలిగా ఉంది ఫ్రెండ్స్.
సో
దగ్గరలో ఏదన్నా మంచి బెస్ట్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఇది వచ్చి మనకు రైట్ సైడ్ వచ్చి రైల్వే స్టేషన్ ఉంది.
వీళ్ళెవరు గుండెని ఆరు మంది ఏడు మంది దొబ్బుతున్నారు, అతికిస్తున్నారు.
సో మనకు రైట్ సైడ్లోనే ఇటు సైడ్ రైల్వే స్టేషన్ ఉంది, Vijayawada railway station. Railway station నుండి వాకబుల్ డిస్టెన్స్ మా వాళ్ళు ఉండే ఇల్లు. సో మా కోసం అయితే వెయిట్ చేసి లేట్గా అయితే వెళ్ళాడు డ్యూటీకి.
వెయిట్ చేస్తాను.
చేసి మీటింగ్ జరిగే ప్లేస్ దగ్గర కానీ చాలామంది అక్కడే కార్లు పెట్టేసి అక్కడే పడుకున్నారనమాట. మా వాళ్ళు చాలామంది కాల్ చేశారు. సో మేము వచ్చేసి ఇంకా రూమ్ దగ్గర స్నానాలు చేసి టెంపుల్కి వెళ్దామని మేమైతే ఇక్కడ ఉన్నాము. సో మనం కానీ వెళ్ళి అక్కడే స్టే చేసి ఉండొచ్చు అనమాట. కానీ గుడికి వెళ్దామని చెప్పి ఇక్కడ స్టే చేసాం. ఇంకా గుడికి వెళ్ళొచ్చు. ఇంకా మా బావగారితో చా చాలా రోజులు అయిపోయింది మాట్లాడే. సో మాట్లాడదామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చాం.
జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్.
అయ్యా దర్శనంగానే అయిపోయింది. దర్శనం తర్వాత ఇంకైతే కేసరిపల్లికి వెళ్తున్నాం. సో గన్నవరం దగ్గర కేసరిపల్లి, కేసరిపల్లి దగ్గర మీటింగ్. సో ఇక్కడ కండువాలు వేసుకున్నారు కదా వీళ్ళంతా, వీళ్ళంతా కానీ అక్కడికి ఇంకా లోపల కానీ చాలామంది ఉన్నారు. ఇంకా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, బజరంగ్ దళ వాళ్ళు ఉన్నారు. చాలా వరకు చాలా హిందువులకు సంబంధించిన సంఘాలు అయితే చాలా వచ్చినాయి. ఇక్కడ నుండి కేసరిపల్లి వచ్చి nineteen kilometres thirty four minutes చూపిస్తుంది. సో ట్రాఫిక్ అయితే అంతేం లేదు, ఇది కొంచెం దాటుకునేస్తే అంతేం అనిపించదు అనమాట. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, ఏం కాదు.
ఏదిరా నీళ్ళు అమ్ముతున్నారు ఈడ?
చెర్ల ఇది నది నీళ్ళు, టిఫిన్ టిఫిన్.
కాదురీ ఏంటో టిఫనా? ఓకే.
సో ఫ్రెండ్స్ మేము వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదు.
ఇవి ఇవి చూపి గని
సో సో టెంపుల్ దగ్గర పులిహోర పులిహోర పొట్లాలు అయితే తీసుకున్నాం. ఇప్పుడే ఒక ఐదు తినేసినాం,
ఇంకా ఆరు ఉన్నాయి.
ఇంకా ఆరు ఉన్నాయి. మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ జామ్ కానీ చాలా తక్కువ ఉంది. సో ఎర్లీ మార్నింగ్ మామగారు కానీ చాలా మంది ఉన్నారు. ఇంకా అక్కడ బండ్లు పడుతున్నారు. మన వెహికల్ అయితే ఆపలేదు కానీ ఇంకా వేరే వెహికల్స్ అయితే ఆపుతున్నారు. సో ఫ్రెండ్స్ ఈ రోడ్ వచ్చేసి వైజాగ్ శ్రీకాకుళం అంతా ఈ రోడ్ అంటేనే పోయేది. సో మనకు ఫ్రంట్ సైడ్ కనపడుతుంది, ఇది ఇక్కడే అనుకుంటా, ఇంకా కొంచెం ముందు. సో బ్యానర్స్ కనపడుతున్నాయి. ఇంకా మన వాళ్ళు భక్తులు కానీ చాలా మంది వస్తున్నారు. రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సైడ్ చెట్లు అయితే చాలా బాగున్నాయి చూడడానికి. సో సైడ్ చెట్లు అయితే చూడండి ఎంత బాగున్నాయో.
బస్సులు ఎన్ని వచ్చినాయి, ఏంది నా జనమేందనప్ప.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఫ్రంట్ సైడ్ కనపడుతుంది ఆ పార్కింగ్. ఇక్కడ ఫస్ట్ వచ్చి బస్సులు అనేసినారు. సో బస్సులు ఒక పక్క, కార్స్ ఒక పక్క, టూ వీలర్స్ ఒక పక్క. జనాలు భారీగా వచ్చేసినారు. సో ఇప్పుడు మేము వచ్చేసి నైన్ థర్టీకి అంతా వచ్చేసినాం. నైన్ థర్టీకి చాలా, సో నైన్ థర్టీకి జనం ఎక్కువ వచ్చేసినారు.
ఏ లైన్లో బారే, లైన్లో బా.
సో కార్లు వచ్చి అక్కడ పెడుతున్నారు, బస్సులు వచ్చి ఇక్కడ పెడుతున్నారు. సో సెక్యూరిటీ కానీ చాలా బాగున్నారు. మనకు ఫ్రంట్ లెఫ్ట్ అనుకుంటా ఇక్కడ.
ఇదే ఇదే.
సో ఇక్కడ లెఫ్ట్ సైడ్.
ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతి.
కట్టాలి,
శ్రీకాకుళం జై శ్రీరామ్, ఆంధ్రప్రదేశ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ మూడు అక్షరాల నినాదం నూట ముప్పై కోట్ల మంది భారతీయులను ఇళ్లలో నుంచి, గుళ్లలో నుంచి, గుడిసెల్లో నుంచి, సముద్ర తీరం నుంచి, అడవుల్లో నుంచి, దారుల్లో నుంచి, డొంకల్లో నుంచి. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. కట్టుకున్నావా లేదా? కట్టుకున్నావా లేదా? చెప్పరా? ఆకలే? తినలా? నిద్రొస్తుందా? చలి పుడుతుందా? ఉడుకుపుట్ల? వేడెక్కలా? మధ్యాహ్నం ఎండదాల్లా? ఎందుకు ఊరికే అలా తిరుగుతున్నారంటే, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారంట. ఆహా, నా వల్లే యుద్ధం, నేనే గెలిచాను, నేనే గెలిచానని అర్జునుడు భీముడు నవ్వుకుంటూ ఉంటే అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట, మీరేమి యుద్ధం చేశారయ్యా అని. నువ్వెవరు?
పునర్వైభవ పునరుద్ధరణ కోసం, ఆలయాల ఆత్మగౌరవాన్ని నిలపడం కోసం ఆత్మవిశ్వాసంతో దీక్షా కంకణ బద్ధులై సంఘటితమై ఒక సైన్యంగా తరలివచ్చిన లక్షలాది హిందూ జనబంధు సందోహానికి వంద కోట్ల వందనాలు అర్పిస్తున్నాను. సమకాలీన సమాజంలో చలనచిత్రం అనేది కళా ప్రదర్శనకి ఒక ముఖద్వారంగా మారింది. అది వెండి తెర మీదైనా బుల్లి తెర మీదైనా మన చేతుల్లో ఉన్న ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు. నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయనన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పదిహేను సంవత్సరాలుగా ఆ వ్యక్తికి నేను పాట రాయలేదు.
అలాగే ఒక పక్క రాష్ట్రం సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని, తిరుపతి ఆలయ విధానాల్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మిన్నక కూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి. ఇదే మనం ఇదే మనం గీత గీయాలి కింద. సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళ, కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని, హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి. బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం. ముందు మనం తిరస్కరిద్దాం, వాటికి వ్యాపారం రాదు, డబ్బులు రావు. డబ్బులు రాకపోతే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమా తీస్తాడో మనం చూద్దాం. భం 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 ఫళ ఫళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకే గమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. మూడు నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని, ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేల పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.
గట్టిగా ఎందుకు వినపడటం లేదు నాకు. రామ లక్ష్మణ జానకి. ఆహా, ఎంత బాగుంది. రామ లక్ష్మణ జానకి. హైందవ శంఖారావం అంటూనే, శంఖం అంటూనే జయం, జయం కలగని కాక అని దత్తుడిని నేను ప్రార్థన చేస్తున్నా.
అదే జెర్సీ ఆవు.
జేసీ అవు.
మనకి లభించిన వేదాల ఆధారంగా సుమారుగా పదమూడు వందల ముప్పై ఒక్క సార్లు వేదాలలో గో ప్రస్థానం ఉన్నట్లుగా మనకు తెలియవస్తుంది. క్షీరసాగర మదనంలో కామధేను ఉద్భవించి తాను నందినిగా, బహుళగా, సుభద్రగా సుసాయి వాటిని గో ప్రేమ ప్రేమికులు, గో సేవకులు, గో పోషకులు, గో రక్షకులు, గో వీరులు ఆ యొక్క కంటైనర్లు ఆపి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్తే ఇక అసలు నాటకం ప్రారంభమవుతుంది. ఎవరైతే రిపోర్ట్ చేయడానికి ఇచ్చామో వారిని భయభ్రాంతికి గురి చేయడము, వారి మీద కేసు నమోదు చేయడము, వారిని ఇబ్బంది కలగజేయడము ఈ విధంగా జరుగుతున్నాయి. మరి ఈ విధంగా గోవు హత్యలకు గురవుతున్నాయి. కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణాదులు, ద్వాపరయుగంలో కంస జరాసంధులు, ఈ కలియుగంలో గో హత్యలు చేసేవారు వీరే రాక్షసులు. అటువంటి గో హత్య చేసినప్పుడు మరి చట్టం, మన రాజ్యాంగంలో చట్టాన్ని పరిరక్షించవలసిన ప్రభుత్వ విభాగాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి? ప్రభుత్వంలో అన్ని విభాగాలు, వెటర్నరీ డాక్టర్ కానించి, కలెక్టర్ కానించి, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానించి, సంతల దగ్గర ఉన్న అధికారులు కానించి అందరూ సమిష్టిగా ఒక నిర్ణయాన్ని తీసుకుని సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వవలసిన బాధ్యత వారి మీద ఉంది. కానీ ఈ జరుగుతుందా అంటే అది ప్రశ్నార్థకంగానే ఉంది. ఈ అఖండమైన హైందవ శంఖారావం వేదిక ద్వారా ఒక చక్కటి సంకల్పాన్ని మనం చేసుకుందాం. అయోధ్యలో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడైనటువంటి మాననీయ అశోక్ సింఘాల్జీ గారి సంకల్పముగా అయోధ్యలో రామయజ్ఞాన్ని చేసిన రెండు వేల పన్నెండవ సంవత్సరంలో కరసేవాపురంలో ఏప్రిల్ మాసం, మే మాసంలో ఇరవై ఒక్క రోజులు బాలరాముడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పంచకోసి పరిక్రమణ చేస్తూ ఆ ఎండలో పాదరక్షణ లేకుండా ప్రదక్షిణ చేస్తుంటే కాలికి బొబ్బలు వచ్చి నీరు వచ్చి అవి చితికి తోలు ఊరి రక్తము ఆ యొక్క నేల మీద అచ్చులుగా పడుతుంటే రామ భక్తితోనూ, రామనామంతోనూ, రామ జపంతోనూ, రామ సేవతో తన్మయత్వాన్ని ద్వారా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించడానికి మనం సంకల్పం చేద్దాం. భారత మాత పట్ల మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తితో జీవిస్తానని, భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని, భారతీయ శ్రద్ధా కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీ మొదల పట్ల, వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా గోవును జాతీయ ప్రాణిగా ప్రకటిస్తామని చెప్పేసి ఈ హైందవ శంకర వేదిక ద్వారా చక్కటి సంకల్పాన్ని చేసి మన మన గృహాలకి వెళదాం. ఉదయించే బాలబాణుడు కాషాయమే, అస్తమించే సూర్యనారాయణుడు కాషాయమే, త్యాగానికి స్వరూపం కాషాయం. ఇంతమంది మహానుభావులు త్యాగ స్వరూపులుగా ఇక్కడ ఏం చేసిన కారణం విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ పరిషత్ వారు చేస్తున్న ఈ అఖండమైన ఈ ధార్మిక ధర్మ సేవ యజ్ఞ కార్యక్రమం నిరంతరాయంగా ఇది మహా వటవృక్షంగా, ఎందుకంటే మా పరిషత్ చూస్తే గొప్ప వటవృక్షం అండి, ఆ వటవృక్షంగా ఎదగాలని చెప్పి కోరుతూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు. భారత్ మాతాకు శుభం.
ప్రియ భగవద్బంధువులారా, హైందవ శంఖారావం పిలుపుతో మన రాష్ట్రపు నలుమూ మూలల నుంచి ఇక్కడికి శ్రద్ధతోటి, భక్తితోటి, ప్రేమతోటి, అంకిత భావంతో శ్రమ పక్కన పెట్టి వచ్చిన మీ అందరికీ ముందుగా మేము అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. మీరందరూ ఎండలో కూర్చుని ఉన్నారు. ఎండని మీరు ఆస్వాదిస్తున్నారు. మా స్వాములంతా చక్కగా నీడలో కూర్చున్నారు. కానీ మీ ముఖాల్లో ఆ ఎండని కూడా చల్లబరచగలిగేటటువంటి తేజస్సుని మేము గమనిస్తున్నాం. ఆలయాల మీద మీకుండే ప్రేమ, ఆలయాలని కాపాడుకోవాలనుకునే మీ దీక్ష, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముదుసలులు కూడా ఇక్కడ ఉన్నారు. మేము ఇందాక వస్తుంటే చూసాం, కర్ర పట్టుకుని నడిచేటటువంటి ఎనభై సంవత్సరాలు దాటినటువంటి మాతృమూర్తులు కూడా అలా వంగుతూ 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 నడిచి వస్తున్నారంటే మీలో ఉండేటటువంటి ఆలయాల పైన మీ శ్రద్ధ, ఆలయాలకి రక్ష. ఇది వర్ధిల్లాలి అని ముందుగా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆలయాల గురించి చాలా మాట్లాడారు, ఇప్పటిదాకా మీకు చాలా చెప్పారు. మేము మిమ్మల్ని రెండు సామాన్యమైన మాటలు అడుగుతాం, మీరు సమాధానం చెప్పాలి. మీలో ఎంతమంది సెల్ ఫోన్లు వాడతారు? అందరూ. సెల్ ఫోన్ కొంతసేపు వాడిన తర్వాత ఏం చేయాల్సి వస్తుంది? దానికి మళ్ళీ రీఛార్జ్ చేయాలి. చెయ్యకపోతే సెల్ ఫోన్ పనిచేస్తుందా? సెల్ ఫోన్ లేకపోతే మన రోజు గడుస్తుందా? ఏది కట్టాలన్నా ఏది పెట్టాలన్నా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా, పడుకున్నప్పటి నుంచి మళ్ళీ తెల్లారగట్ట లేచేదాకా సెల్ ఫోన్ మీద ఆధారపడ్డ బతుకులు మనవి, అవునా కాదా? మరి ఆ సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలా వద్దా? చేసుకోవాలంటే సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడ ఒక పాయింట్లో పెట్టాలి కదా. ఆ పాయింట్ పెర్ఫెక్ట్గా ఉండాలా వద్దా? వంకర టింకర కనెక్షన్స్ ఉంటే అది పనిచేస్తుందా? పనిచేయదు.
మన శరీరమే ఒక సెల్ ఫోన్ అనుకోండి, మన జీవితమే ఒక సెల్ ఫోన్ జీవితం. మన మన భారతీయ జీవన వ్యవస్థ ఒక సెల్ ఫోన్ జీవితం అనుకోండి. ప్రొద్దున లేచినప్పటి నుంచి మర్నాటి ప్రొద్దున లేచేటంత వరకు ఎన్ని పనులు మనం చేస్తున్నామో వీటన్నిటికీ కూడా కేవలం బతుకు కోసం మనం చేయటలా, భగవంతుడి సేవగా చేస్తున్నాం. వివాహం జరిగినా భగవత్ సేవగా, భోజనం చేసినా లోపలుండే అంతరాత్మకి మన నైవేద్యం పెడుతున్నట్టుగా, వివాహం జరిగి కాపరం చేస్తున్నా మన తర్వాత ఆ సేవ కొనసాగించే వారసులు కావాలి అని జీవితం అట్లానే చేస్తున్నామా లేదా? ఏ పని మనం చేసినా దైవ సేవగా చెయ్యాలి అని, అది ఒక యజ్ఞంగా భావించాలి అని మనకి మన పెద్దలు, మన గురువులు, మన తల్లిదండ్రులు నేర్పిస్తే ఈ జీవితం అనేటటువంటి సెల్ ఫోన్ని మనం అట్లా సాగిస్తున్నాం, అన్ని వ్యవహారాలు చేస్తున్నాం. మరి దీనికి రీఛార్జ్ ఎక్కడ పెట్టాలి? మనలో ఉండే ఆ భావనని ఎక్కడ మనం రీఛార్జ్ చేసుకోవాలి?
అందుకని దిబ్బేసిన.
ఆ రీఛార్జ్ సెంటర్ ఆలయం. ఆలయంలో మనం మళ్ళీ మన యొక్క మనస్సుని రీఛార్జ్ చేసుకోవాలంటే ఆలయపు వ్యవస్థ బాగుండాలా వద్దా? మరి రీఛార్జ్ పాయింట్ సరిగా పనిచేయకపోతే మీ సెల్ ఫోన్ ఛార్జ్ అవుతుందా? అట్లానే ఆలయ వ్యవస్థ బాగోలేకపోతే, ఆలయ వ్యవస్థ సరిగ్గా సాగకపోతే మన జీవితానికి కూడా మళ్ళీ అర్థం చెప్పుకోగలిగే స్థితి ఉండదు. కనుకనే ఆలయాలు బాగుండాలి. మీరందరూ ఇక్కడ దేనికోసం వచ్చారు? జై శ్రీరామ్. శంకర, రామానుజ, మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చ సంవదధ్వం సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలపై, సమాజముపై, ధర్మముపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణము ప్రతిస్పందిస్తాం. జై శ్రీరామ్. అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము, సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాము కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము. జై శ్రీరామ్. దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాముల అవుతాము. మీరంతా అయ్యే ఉన్నారు. ఇది నిరంతరము కొనసాగిస్తాము. జై శ్రీరామ్.
కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము. జై శ్రీరామ్. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము. జై శ్రీరామ్. సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్. బోల్ భారత్ మాతా కీ, సనాతన్ వైదిక ధర్మ కీ, సమస్త భక్త బృంద కీ జై శ్రీమన్నారాయణ.